ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలను అందజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. ఈ సంక్రాంతిని తమిళనాట పొంగల్గా, పంజాబ్లో లోరీగా జరుపుకుంటారు. ఇది దేశమంతా జరుపుకునే పండుగ. సూర్యుడు వృశ్చిక రాశిలో నుంచి మకర రాశిలోనికి ప్రవేశించడమే మకర సంక్రాంతి అంటాం. ఉత్తరాయణ పుణ్యకాలం కూడా మొదలవుతుంది ఈ రోజు నుంచే. తిథులతో సంబంధం లేని పండుగ ఈ పండుగ. సహ్యక్రాంతి సంక్రాంతి అని వేదవచనం. అనగా అందరికీ బలమును గొప్ప శక్తిని ఇచ్చేది సంక్రాంతి అని చెప్పవచ్చు. దీనినే సంక్రాంతి లక్ష్మి అని, సంక్రాంతి శోభ అని చెబుతారు. ఇప్పుడు మనం ఈ సంక్రాంతి సందళ్ళ గురించి, వేడుకల గురించిన ఓ చక్కని పాట విందామా? పల్లె సౌభాగ్యమే దేశ సౌభాగ్యమంటూ సాగిన ఆ రచనను శ్రీమతి కొంకేపూడి అనురాధ గారు రాశారు. అతి సరళమైన పదాలతో దీనిని కూర్చారు. ఇప్పుడు ఆ పాట విందామా? వచ్చింది వచ్చింది సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది నవకాంతి. వచ్చింది వచ్చింది సంక్రాంతి, మనకు తెచ్చింది తెచ్చింది నవక్రాంతి. రంగవల్లి శోభలతో ముంగిళ్ళు నిండగా, రంగవల్లి శోభలతో ముంగిళ్ళు నిండగా, ఆనందపు వెల్లువే జల్లులై కురిసింది. వచ్చింది వచ్చింది సంక్రాంతి, మనకు తెచ్చింది తెచ్చింది నవకాంతి. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో, ఆడపిల్లలందరూ సందడిని చేయంగా, యువకులంతా కూడి సందు సందున భోగి మంటలే వేయంగా, వచ్చింది వచ్చింది సంక్రాంతి, మనకు తెచ్చింది తెచ్చింది నవకాంతి. హరిలో రంగహరి హరిలో రంగహరి హరిదాసుల పాటలతో డూడు బసవన్నల గంగిరెద్దు చిందులతో కొత్త పంట కళకళతో గాజులన్నీ నిండగా వచ్చింది వచ్చింది సంక్రాంతి మనకు తెచ్చింది తెచ్చింది నవకాంతి. అల్లుళ్ళ సందడితో ఇళ్ళన్నీ నిండగా అల్లుళ్ళ సందడితో ఇళ్ళన్నీ నిండగా భోగి పళ్ళ వేడుకతో పిల్లలంతా ఆడగా కోడి పందాలతో పల్లె పల్లె నిండగా పల్లె సౌభాగ్యమే దేశ సౌభాగ్యమంచు వచ్చింది వచ్చింది సంక్రాంతి మనకు తెచ్చింది తెచ్చింది నవకాంతి మనకు తెచ్చింది తెచ్చింది నవకాంతి. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.